తలసేమియా చిన్నారులకు మరో జన్మను అందిస్తున్న రెడ్ క్రాస్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి. నెల్లూరు రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో తలసేమియా బాధిత చిన్నారులకు ఇరవై ఐదు లక్షలకు పైగా ఖర్చు అయ్యే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చికిత్సలను చేయించేందుకు ఉచితంగా చేపట్టిన హెచ్ఎల్ఏ వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సంకల్ప్ ఫౌండేషన్ మేనేజర్ అభిజిత్, వైద్యులు మోహన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ,
రెడ్ క్రాస్కి సంబంధించి పదమూడు ప్రాజెక్ట్స్ రన్ అవుతున్నాయి. ప్రతి ప్రాజెక్టు కూడా ప్రజలకి, ప్రధానంగా పేద ప్రజలకి అందుబాటులో ఉండి సేవ చేసే ఆలోచనతో ప్రారంభమైనది. అందులో ప్రధానంగా తలసేమియా యూనిట్. ఈ తలసేమియా యూనిట్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది.
నాన్న నాన్న టీవీ తీసుకో.
పుట్టుకతోనే కొన్ని జన్యు సంబంధమైనటువంటి సమస్యలతో వారికి ఆ తలసేమియా ప్రాబ్లం ఉంటుంది. ఈ సమస్య ఉండే వాళ్ళకి పుట్టినప్పటి నుంచి కూడా జీవించినంత కాలం ప్రతి నెల కూడా సుమారుగా ప్రతి నెల కూడా వారికి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్, రక్త మార్పిడి అన్నది చేస్తూ ఉండాలి.
నా కాక అడ్జస్ట్ చేసాను.
అలా చేస్తూ ఉంటేనే వారికి జీవితం ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో రెడ్ క్రాస్ ద్వారా వారందరికీ కూడా ఉచితంగా బ్లడ్ కాంపోనెంట్స్ని ఇవ్వడం, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ చేయడం, వారికి భోజనాలు కానీ వారికి మెడిసిన్స్ కానీ ఇవన్నింటినీ కూడా వారందరికీ కూడా ఉచితంగా చేయడం కూడా జరుగుతూ ఉంది. అయితే రెగ్యులర్గా ఈ పిల్లలకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ చేయడం చాలా కష్టసాధ్యం కూడా అవుతూ ఉంటుంది. వారికి జీవితకాలం కూడా తగ్గే అవకాశం ఉంటుంది. మరి వారందరికీ కూడా పర్మనెంట్ క్యూర్ అంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్కి సుమారుగా పాతిక లక్షల నుంచి నలభై లక్షల రూపాయల దాకా ఖర్చు అవుతుంది. అటువంటివి రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో గడిచిన రెండు సంవత్సరాలలో పది మంది చిన్నారులకి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ చేసి వారందరికీ కూడా మరో జన్మని ప్రసాదించడం కూడా ఒక అద్భుతమైనటువంటి విషయం. ఆ క్రమంలోనే మరలా హెచ్ఎల్ఏ మ్యాపింగ్ టెస్ట్ని చేసి ఇంకొక పదిహేడు మందిని ట్రేస్ అవుట్ చేశాము. అంటే వీరందరికీ కూడా బోన్ మ్యారోని డొనేట్ చేయడానికి వాళ్ళ పేరెంట్స్ మ్యాచ్ కావాలి. అలా మ్యాచ్ అయితేనే మనము ఈ ట్రాన్స్ప్లాంటేషన్ చేయగలం. ఈ మ్యాచింగ్ కూడా మనకి సుమారుగా ఒక్కొక్క మ్యాచింగ్కి పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది. వాటన్నింటినీ కూడా మనము ఉచితంగానే చేస్తూ ఉన్నాము. అక్కడ సక్సెస్ అయిన వాళ్ళకి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయిస్తాము. అవి కూడా మనకు పది సక్సెస్ అయ్యి పిల్లలందరికీ మరో జీవితాన్ని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మరో పదిహేడు మందికి ఈ హెచ్ఎల్ఏ మ్యాపింగ్ మ్యాచింగ్ అన్నది జరిగింది. అంటే వాళ్ళు కూడా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి అర్హత సాధించినారు. ఈ పదిహేడు మందికి కూడా మనం బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయించడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఈరోజు ఇంకొక పదిహేను మంది పిల్లలకి మనం హెచ్ఎల్ఏ మ్యాపింగ్ టెస్ట్ చేస్తూ ఉన్నాము. అవి సక్సెస్ అయితే కూడా వాళ్ళని కూడా మనం బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయించడానికి ప్రయత్నించడం జరుగుతుంది. ఈ క్రమంలో మనకి సంకల్ప్ ఫౌండేషన్ బెంగళూరు వాళ్ళు ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ మనము ఉచితంగా చేయించడంలో వారు చేస్తున్నటువంటి కోఆపరేషన్ మర్చిపోలేనిది. అయితే ఈ ప్రాజెక్టుని ముందుండి నడిపించడంలో మాకు కన్వీనర్గా ఉన్నటువంటి సీతా మేడం కానీ, కో కన్వీనర్గా ఉన్నటువంటి పర్వీన్ మేడం కానీ, అలానే డాక్టర్ హరిత కానీ, వీరందరూ కూడా వారు చేస్తున్నటువంటి సేవలు ఎప్పటికీ మర్చిపోలేము. అదేవిధంగా ఈ రక్త మార్పిడి చేస్తూ ఉండేటప్పుడు సెకండ్ ఫ్లోర్లో బిల్డింగ్లో ఒక చిన్న రూమ్లో ఈ ప్రాసెస్ జరుగుతూ ఉంటే, దాన్ని మేము గ్రౌండ్ ఫ్లోర్లో ట్వంటీ బెడెడ్ హాస్పిటల్ని ఒకటి తయారు చేస్తూ ఉన్నాము. ఒక అద్భుతమైనటువంటి ఒక ట్వంటీ బెడెడ్ క్లినిక్ని ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ చేసేలాగా మనం ఆ క్లినిక్ని కింద మనము ఒక క్లినికల్గా తయారు చేసుకుంటా ఉన్నాం. ఇది కూడా యూనిట్ అందరూ కూడా కష్టపడి ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయడం కూడా జరుగుతుంది. అది తొందరలోనే అది ఇనాగ్రేషన్ కూడా జరుగుతుంది. ఇలా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి రెడ్ క్రాస్లో నాకు సర్వీస్ చేసే అవకాశం, నేను దానికి చైర్మన్గా ఉండడం కూడా ఎప్పుడు కూడా గర్వకారణం.